వీడియోనా?
వాళ్ళ కోడలు ఒప్పడ్డది. ఒక రోజు ఆగు, వీళ్ళు క్యాంప్ పెడతారంటే పైసలు కట్టచ్చారట మూడాలు ఇప్పుడు.
ఏది ఎట్లయినా కానీ ఇవన్నీ అంటే కోసుకోవచ్చు, కొట్టేయచ్చు, కానీ మెయిన్ కళ్ళను మాత్రం ఫెయిల్ అయితే లైఫ్ కథమే.
కళ్ళు కదా ఫెయిల్ అయింది పాపం, మస్తు ఏడుస్తుంది, కనబడతలేదు ఇక.
మనైనా అంతే, వాళ్ళైనా అంతే, ఏం చేయరా.
గట్లా మోసం అయింది. అమ్మ దో కౌంటర్ అయినా దో కౌంటర్ దో కౌంటర్
ఇంకోటి ఏంటంటే ఇంకోటి ఏంటంటే వీళ్ళు ఎవరు మాట వినట్లేదు. ఇప్పుడు ఒక ఐదు పది నిమిషాలు వచ్చి అందరు బిజీగా నేను చేస్తున్నా. ఇంకా ముందు నేనంటే నేను ఇలా వస్తారు, ఇక్కడ వచ్చి నేనే చెక్ చేయమంటారు. ఇద్దరు చాలు, వీళ్ళు కరెక్ట్ ఉంది.
సీరియల్లే ఉన్నారు వాళ్ళ కదా, వచ్చిన సీరియల్ ప్రకారం వచ్చి నిలబడు. వాళ్ళని కరెక్ట్ కాదు కానీ మనకు వాన వాడు కొద్దిగా అందరు జామ వాడు కొద్దిగా ఎఫెక్ట్ అంతే.
మెల్లగా జాగ్రత్త మెల్లగా.
జరుగు.
పోతరనేని మల్లయ్య.
పెందోట రాదా? మీ సార్కి అన్నా.
నిన్నే ఉన్నది, నిన్నే ఉందా? ఉన్నావా? చాలాసేపు అయిందా నేను రాక? నువ్వు లాస్ట్కున్నావు మరి.
వచ్చి లాగమ్మా.
ఏం లేదు కదా
రాంపల్లి కనకమ్మ.
మీకు షుగర్, దగ్గు, దమ్ము, ఆయాసం, థైరాయిడ్, క్రిటికల్ జబ్బులు. మాడ రాజిరెడ్డి ఉన్నాడా? మాడ రాజిరెడ్డి. తులసాక శంకరమ్మ. మాడ రాజిరెడ్డి.
చెల్పూర్ గ్రామంలో I- I camp నిర్ణయి నిర్వహించడం జరిగింది. ఈ క్యాంపులో కనీసం ఒక eight hundred eight hundred patients పాల్గొన్నారు. దానిలో టూ ఫిఫ్టీ మెంబర్స్ సెలెక్ట్ అయ్యారు. మేము ఇంతకుముందు కూడా క్యాంప్ పెట్టినప్పుడు కూడా దగ్గర దగ్గర సిక్స్ సిక్స్ థౌజండ్ ప్రజా పేషెంట్స్ని మేము కౌన్సిలింగ్ చేసి ఇంత ముందుకు ఎయిట్ హండ్రెడ్ సర్జరీస్ కూడా కంప్లీట్ చేసినాం. ఎందుకంటే మేము అప్పుడు సర్జరీ చేసినప్పుడు కొన్ని విలేజ్లలో బ్యాలెన్స్ ఉన్న పేషెంట్స్ అందరినీ ఈరోజు సర్జరీ కోసం ప్రిపేర్ చేసినాం. ఈరోజు టూ ఫిఫ్టీ మెంబర్స్ సెలెక్ట్ అయిపోయారు. ఎందుకంటే ఈ సామాజిక సేవ కింద ఎందుకంటే సామాజిక సేవ కిందనే మేము జయన్న ఫౌండేషన్ నుంచి మండలంలో మండలంలో ఉన్న ప్రతి విలేజ్ని మేము ఇంటి ఇంటి ఇంటికి కూడా సర్వే చేయించినాం. ఎందుకంటే అంధులు ఉండద్దు, వాళ్ళకు అన్ని సౌకర్యాలు కావాలంటే కళ్ళు కనపడాలి. కళ్ళు కనపడకపోతే వాళ్ళు అన్ని విధాల ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి మేము ఒక జయన్న ఫౌండేషన్ నుంచి ఒక ఈ ఈ యొక్క సంకల్పం తీసుకొని మేము మేము ఇద్దరం వైఫ్ అండ్ హస్బెండ్స్ కష్టపడి ఈరోజు ఈ రోజు వరకు కూడా టోటల్గా ఈ రోజు పేషెంట్స్తోని మొత్తం total twelve hundred patients complete అయిపోయారు. ఎందుకంటే మేము గత సిక్స్ మంత్స్ నుంచి ఈ ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాము. ఇదంటే సక్సెస్ఫుల్ ప్రోగ్రామ్ అయింది. ఇప్పుడు సర్వీ ఆపరేషన్స్ అయిన ఎయిట్ హండ్రెడ్ పేషెంట్స్ కూడా వాళ్ళు పేపర్ రీడింగ్ చేస్తున్నారు, చాలా బాగున్నారు. వాళ్ళు ఎంత ఆనందం ఉన్నారంటే వాళ్ళు చాలా ఆనందంగా ఉన్నారు. ఎందుకంటే ఈ అంధత్వం అనేది చాలా కష్టమైన పని. ఇంట్లో ఈ రోజుల్లో తల్లి తల్లిదండ్రులను ఎవరు కొడుకులు కానీ బిడ్డలు కానీ చూస్తలేరు. మరీ కళ్ళు కనబడిపోయిన కష్టకాలం ఉంటారు. అందుకోసమే ఈ ప్రోగ్రాం ఎంచుకొని ఇరవై గ్రామాలను ప్రతి గ్రామము ప్రతి కడప తట్టి ప్రతి పేషెంట్ని మేము సర్వే చేయించి ఈ రోజు ఈ రోజు వరకు మొత్తం టూ హండ్రెడ్ సర్జరీస్కి మేము కంప్లీట్ చేసినట్టే. ఈ రోజు ఈ రోజు కలుపుతాం టూ హండ్రెడ్ సర్జరీస్ కంప్లీట్ చేసినట్టే. ఇది మాకు మాకు చాలా సంతోషంగా ఉన్నది. మేము ఎక్కడ పోయినా చాలా ఆప్యాయతగా ప్రేమగా ప్రేమగా ప్రతి పేషెంట్ని కూడా కళ్ళు నీళ్ళు పెట్టుకుంటారు మిమ్మల్ని కలవడంగానే, సార్ మీరు చేయబట్టి మాకు కళ్ళు సర్జరీ అయినాయి, మేము చాలా బాగున్నాం సార్, పేపర్ చదువు చదువుతున్నాం సార్, ఒకరి కింద మేము బానిసగా బతుకుతలేం సార్ అనే ఆ పేషెంట్స్ అంటుంటే మాకు చాలా సంతోషంగా ఉన్నది. మాకు మా జయన్న ఫౌండేషన్ నుంచి ఇంత పెద్ద ప్రోగ్రాం చేయడం మాకు ఎంతో సంతోషంగా ఉన్నది. ఎందుకంటే ఇది మేము అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే ఈ ఈ ఈ సంకల్పం సిందించడానికి కూడా మేము చేసిన కృషి ఆ భగవంతుడు కానీ మీడియా కానీ కొంతమంది ప్రజలు కానీ మాకు చాలా సపోర్ట్ చేసిండ్రు. మాకు ఎవ్వరు లేరు, మేమిద్దరే వైఫ్ అండ్ హస్బెండే. ప్రతి విలేజ్లో ప్రతి గడప తట్టినాం, ప్రతి అమ్మని అడిగినాం మీకు ఆపరేషన్ చేయిస్తామని, అందరికీ చేయించినాం, అందరూ సక్సెస్ఫుల్ ఉన్నారు. ఇది లాస్ట్ క్యాంపు. ఇంకేమన్నా ఉంటే ఎక్కడి రిక్వెస్ట్ వస్తే కంపల్సరీ మేము ఇంకా కూడా చేస్తాము. మాకు అందరికీ సహకరించిన ప్రతి ఒక్కరికి చేతులెత్తి నమస్కరిస్తున్నాం.
ఈరోజు జరిగిన చెల్పూర్ గ్రామంలో శంకర కయ్యాస్ కంటి హాస్పిటల్ నుంచి మంచి స్పందన వచ్చిందండి. ప్రతి ఒక్కరూ వచ్చి మాకు ఆపరేషన్ చేపియండి అని అందరూ ఫోన్లు చేయడం చేస్తే ఇప్పుడు మళ్ళీ లాస్ట్ క్యాంప్ పెట్టడం జరిగింది. సిరిసపల్లి కానీ, చెల్పూరు కానీ, రాఘవపూరు, వెంకట్రావుపల్లి, పాపయ్యపల్లి, కందుగుల, కాట్రపల్లి, మందాడపల్లి, తుమ్మనపల్లి, సింగాపురం, మన లింగాపురం, అసలు ఇవన్నీ ఊర్ల నుంచి చాలామంది జనాలు వచ్చి మా కన్ను ఆపరేషన్ చేయండి అని మమ్మల్ని ప్రాధేయపడితే మేము మళ్ళీ క్యాంపు పెట్టడం జరిగింది. అదేవిధంగా అందరికీ కళ్ళు చేయించుకున్న వాళ్ళు మంచిగా కనబడుతున్నాయి, చాలా బాగా చేసిండ్రు అని వాళ్ళు చెప్పడం వల్ల వీళ్ళందరికీ మంచి స్పందన వచ్చింది కంటి ఆసుపత్రికి. ఈ ఈ రోజు మేము చేసిన ఈ సేవ మాకు మాత్రం మంచి ఆనందాన్ని ఇస్తుంది. ఈ ఇంతేకాకుండా ఎన్నో ఇట్లా మేము ఇంకా జనాల నుంచి ఇంకా మాకు చే చేయాలని మళ్ళీ అడిగితే కూడా మేము మళ్ళీ క్యాంపులు పెట్టడానికి సిద్ధంగా ఉన్నాము.